వచ్చేటప్పటికి దెబ్బతిన్నారు.
అవును.
అందుకని తర్వాత నా స్టూడియోని వదిలేసేసి కంప్లీట్గా ఏం చేశారు, ఆంధ్రజ్యోతిని ఈనాడు ఇప్పుడు ఆ స్టూడియోని ఆయన నెత్తిన పెట్టుకున్నాడు, మిగతా నా ఛానల్ వీళ్ళు కూడా ఆయన వ్యతిరేకించినాడు.
హ్మ్. హ్మ్. టీవీ ఫైవ్. అంతే. అవును. హ్మ్.
ఈటీవీ ఏబిఎన్ కానీ వీళ్ళు ఏమైనా సపోర్ట్ చేశారేంటి?
హ్మ్. హ్మ్. హుహు. అదేలే.
లేదు కదా.
హ్మ్.
ఎప్పుడైతే అది వదిలేశారో అప్పుడు వాళ్ళందరూ కూడా ఓకే మన కోసం ఇతను వదిలేశాడు, మన కోసం త్యాగం చేస్తున్నాడు అని వీళ్ళు నెత్తిన పెట్టుకోవడం బిగిన్ చేశారు మరింతగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఎంకరేజ్ చేసింది? ఏ ఛానల్ని ఎంకరేజ్ చేసింది ఎక్సెప్ట్ సాక్షి?
సాక్షి అంటే ఆళ్ళ సొంతం కాబట్టి ఇంక తప్పు.
అదే ఇంకా ఇంకెందుకు అప్పుడు?
హ్మ్.
ఇప్పుడు కాస్త ఒక రకంగా చెప్పాలంటే మొన్న మళ్ళీ గెలిచేస్తుంటే కనుక లోక జ్ఞానం వచ్చేది కాదు, అహంకారం పెరిగి ఉండేది.
హ్మ్. యెస్. అవును.
ఇప్పుడు ఓడటం వలన ఇప్పుడు జ్ఞానోదయం కావాలి. ఇప్పుడు jagan ప్రతి from the beginning two thousand అప్పుడు నైన్ అప్పుడు పెట్టింది కరెక్ట్, ఈ పేపర్లు దాటించి తట్టుకోవడానికి సాక్షినే తీసుకురావడం.
హ్మ్.
తర్వాత తను ముఖ్యమంత్రిగా అయినాకైనా పరిస్థితి అన్ని ఎదురు ఫేస్ చేసినప్పుడు నాలుగు ఛానల్ని ఎంకరేజ్ చేయాలి కదా, చేయలేదు.
హ్మ్.
నాలుగు పత్రికలను ఎంకరేజ్ చేయాలి కదా, చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాటిని ఎంకరేజ్ చేయాలి లేదా కొత్త వాటిని పెట్టించాలి.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డబ్బులు కుదవా?
హ్మ్.
ఎంతమందికి లేవు కోట్ల రూపాయలు?
హ్మ్.
ఓ యాభై కోట్ల రూపాయలు పెట్టి ఛానల్ పెట్టలేడా?
అవును.
వంద కోట్ల రూపాయలు పెట్టి ఛానల్ నడపలేరా?
అదే కదా!
ఆంధ్రజ్యోతి కంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ?
హ్మ్.
డబ్బులు ఉండి వాళ్ళు చేయట్లే.
ఇప్పుడు ఈయనే పెడతానంటున్నారుగా విజయసాయి.
ఇప్పుడు పెడతానంటున్నారు.
ఆ! మొన్న కూడా ప్రకటన చేశారు లాస్ట్ టైమ్ కూడా అధికారంలో ఉన్నప్పుడు గుర్తుంటే పేపరు పేపరో ఇది పెడతాను కూడాను.
అప్పట్లో చేస్తే jagan ఆపాడు, సాక్షి జాలు మనకి ఇంకోటి వద్దని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడు ఇంకో పేపర్ పెట్టకూడదని.